రుణమాఫీ, రైతు భరోసాపై నేడు ప్రకటన. రైతు భరోసా కన్నా బోనస్ మేలంటున్నారు మంత్రి తుమ్మల కీలక వ్యాఖ్య. అదానీతో ఒప్పందం నిజం కాదా? జగన్ మాటలు హాస్యాస్పదం. అమెరికాలో లేఖలో స్పష్టంగా ఉందన్న Purandeswari. B J P state level workshop Kishan Reddy అధ్యక్షతన నిర్వహణ. మండలాల అధ్యక్షుల ఎన్నికలపై కసరత్తు. టీటీడీ మరో కీలక నిర్ణయం. తిరుమలలో రాజకీయ ప్రసంగాలపై నిషేధం. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు. ఫార్మా విలేజ్ల స్థానంలో ఇండస్ట్రియల్ కారిడార్. లగచర్లలో కొత్త నోటిఫికేషన్. భూసేకరణ కోసం రిలీజ్. ఏపీ వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ. ఒకరోజు ముందుగానే డిస్ట్రిబ్యూషన్. లబ్ధిదారులకు నేరుగా అందజేత.
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ పాతిక లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
డిప్యూటీ సీఎం ఫోటో పెట్టరేం నిలదీసిన వైసీపీ కౌన్సిలర్. జగ్గయ్యపేట మున్సిపల్లో వాడి వేడి చర్చ. ప్రొద్దుటూరు మున్సిపల్ కౌన్సిల్లో రసాభాస. టిడ్కో ఇళ్ల కూల్చివేతపై వాదోపవాదాలు. ఎమ్మెల్యే వైస్ చైర్మన్ మధ్య వాగ్వాదం. బంగ్లాలో దాడులపై వీహెచ్పీ ఆందోళన. హైదరాబాద్లో నిరసన గళం. మైనారిటీల హక్కుల్ని కాపాడాలని డిమాండ్. టీజీపీఎస్సీ చైర్మన్గా బుర్రా వెంకటేశం ఖరారు చేసిన ప్రభుత్వం. డిసెంబర్ రెండున బాధ్యతల స్వీకరణ. ఏపీలో రేషన్ మాఫియా. పక్కదారి పడుతోన్న పీడీఎస్ బియ్యం. అధికారుల దాడుల్లో భారీగా సీజ్. తిరుచానూరులో వైభవంగా బ్రహ్మోత్సవాలు. మహావిష్ణు అలంకారంలో అమ్మవారి దర్శనం. ముత్యపు పందిరి వాహనంపై ఊరేగింపు. అమెరికాలో ఖమ్మం యువకుడి హత్య. సాయితేజను కాల్చి చంపిన దుండగులు. కన్నీరు మున్నీరుగా విలపిస్తోన్న తల్లిదండ్రులు. పోస్టాఫీసులకు మహిళల క్యూ. పథకాలకు అకౌంట్ తెరవాలంటూ ప్రచారం. జాతరను తలపిస్తోన్న కార్యాలయాలు. ఏపీలో ఫెంగల్ తుపాన్ ఎఫెక్ట్. దక్షిణ కోస్తా సీమకు భారీ వర్ష సూచన. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరిక. తమిళనాడులో సబ్వేలు బంద్. బీచ్లు, పార్కుల మూసివేత. I T ఉద్యోగులకు వర్క్ ఫ్రం హోమ్. తుపానుపై సీఎం స్టాలిన్ సమీక్ష. సహాయక చర్యలపై ఆరా. లోతట్టు ప్రాంతాల ప్రజలు తరలింపు.